ఆశయా విధిపగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కదా, ఆదమరిచేనా దైవం వృధా.
చనిపోయినప్పుడు మనము మన మనసులో ఎలాగో మన మనిషిని తీసుకురాలేము కాబట్టి వారు సజీవంగా కళ్ళను ఇంకో ఇద్దరికి కంటి చూపు లేని వాళ్ళకి ఇస్తే లోకాన్ని చూసే మహోత్తరమైన ఆలోచన ఒక నేత్రదానానికి మాత్రమే ఉంటుంది. అది ఒక మతాలను మనసులను కించపరిచేది కాదు. అవయవ నేత్రదానం అనేది అవయవాలను ఈ ఈ లోకంలో జీవించనీయాలి, ఆత్మను ఆ దేవుని దగ్గరికి చేర్చనివ్వాలి. అందుకే ఈ కుటుంబము మనిషి చనిపోయిన, శంకరన్న చనిపోయిన దుఃఖంలో కూడా నేత్రాలను దానం చేయడానికి ముందుకు వచ్చింది. అందుకే వారికి పాదాభివందనం చేస్తూ వారిని అభినందిస్తున్నాం. పాపం శంకరన్న అకస్మాత్తుగా మా నుంచి దూరమైండని చెప్పంగానే మేము జీర్ణించుకోలేకపోయాం. పాపం అతనితోటి మేము చాలా ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొన్నాం. నేనే స్వయంగా చాలా వార్తలు పంపించినప్పుడు కూడా, ఇలాంటి నేత్రదానం అవయదానం వార్తలు రాసినప్పుడు కూడా, రాయాలని అన్నప్పుడు కూడా శంకరన్న రాసి ఆ క్లిప్పింగ్స్ నాకు పెట్టేటోడు, యూట్యూబ్ ఛానల్ అలా చేసి పెట్టేటోడు. అన్న ఇది చాలా మంచి కార్యక్రమం, నేను ముందుంటే ఇట్లాంటి అన్నాడు. పాపం తనే ఈరోజు ఆయన గురించి మేము ఈ కార్యక్రమం చేసుకోవడం నిజంగా మాకు చాలా బాధ అనిపిస్తుంది. తను చనిపోయి ఉన్నప్పుడు మాకు తెలిసినాక మరి ఏం చేద్దాం, పాపం అన్ననే ఇంత ముందున్నాడు కదా, అన్నకు నేత్రాలనే మరి దానం చేయాలంటే ఎలా అని తర్జన భర్జన పడుతున్న సమయంలో మల్లేష్ అన్న మాకు కానిస్టేబుల్గా ఉన్నప్పుడు గోదావరిఖని వంటంలో మాకు మంచి పరిచయం ఉండే. మల్లేష్ అన్న ఫోన్ చేస్తే పాపం దుఃఖంలో కూడా ఇప్పుడు మాట్లాడలేని తమ్మి అని చెప్పేసి పాపం ఏడుస్తున్నాడు. తర్వాత మళ్ళీ వీళ్ళని ఎట్లా ఓదార్చాలనో, ఒకవైపు ఓదార్చాలి, ఇంకోవైపు సామాజిక సేవ చేయించాలి కదా అని చెప్పేసి అనుకుంటున్న తరుణంలోనే మా సీనియర్ జర్నలిస్టు మాటేటి సీనన్నతోటి మాట్లాడితే, సరే అన్న మనం మాట్లాడదామని పాపం సీనన్న జోకి అందరినీ ఓదార్చి సరే ఇద్దామనుకుని చివరి క్షణంలో కూడా పాపం వారికి ఆ కళ్ళు పాపం షుగర్ తోటి బీపీ తోటి చాలా ప్రాబ్లం అయినాయి, పనిచేస్తే పనిచేయ అంటే మళ్ళీ మేము డాక్టర్తో మాట్లాడి అక్కడ ఈ ప్రాసెస్ అనారోగ్య సమస్యలు నేను చెప్తే వారు దాని మీద చూసుకొని వారు కూడా పర్లేదండి అంటే లాస్ట్కు శ్మశాన వాటికే పోయినాక దింపుడు గల్లెం కాడ కూర్చుని అక్కడ వెహికల్ని పెట్టి తీయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే చివరి క్షణంలో కూడా మేము వారిని ఎట్లాగైనా సామాజిక సేవకు అందించాలనే ఆతృతతోటి కుటుంబ సభ్యులు, మేము, మా టెక్నీషియన్లు అందరూ కృషి చేసిండ్రు. వారందరికీ పేరు పేరున పాదాభివందనం. ఈ బహుత్తర కార్యక్రమానికి శంకరన్న సోదరుల సమయాన్ని అయితే, వారు చేసిన త్యాగాలు అయితే, వారు చేసిన కృషి అయితే మాటలు చెప్పలేం. అందుకే ఈ సందర్భంగా వారి అన్నలతోటి కూడా ఒకసారి మాట్లాడించాలని కోరుకుంటున్నా. ఇప్పుడు అన్నను మాట్లాడాల్సింది విజ్ఞప్తి.
సదాశయ పాండి గారి తాతగారు కూడా చూడలేదు. నేను ధర్మం చేసిన తాతగారు కట్టుకున్నాను కానీ ప్రతి విషయంలో ప్రతి చిన్న కార్యకర్త ధర్మం న్యాయం చేసి ఈ జర్నలిస్ట్ బట్టి ఏమంటారు నీకు? నేను చెప్పిన మాట మిగిలేదేంటి? ఏం మిగలదు మనకు. ఆర్ఎంపీ డాక్టర్ చేసుకున్నాను చెప్పిన నేను ఒక రూట్లో దిగిన ఆ ధర్మాన్ని నేను విస్మరించి రూట్లో పాడు దానకర్ణుడు ఎక్కడ పోయిండో ఆ ధర్మగారు మహాభారతంలో దానకర్ణుడు కూడా నా తమ్ముడు ప్రతి విషయంలో ప్రతి మనిషి అన్నదమ్ముల అన్నదమ్ముల సాయం చేసిండు, బయట సాయం చేసిండు. కానీ ఈ ధర్మం ఎక్కడ పనిచేయలేదు. చేసిందా? ఎక్కడ పనిచేయలేదు. టైం కట్టే ప్రతి ఒక్క మనిషిని మేము అందరినీ సాయం చేసేది. ఎవరు చేస్తున్నారో ఎవరు చేయరో మాకు తెలియదు. అందుకే మరి తమ్ముడు దానకర్ణుడే ఎక్కడున్న ధర్మాత్ముడు శంకర్. నేనేం సహాయం చేసినా ఎవడేం సహాయం చేసినా ఎవరు తెలియదు. నేను సహాయం చేసినా కూడా నాకు తెలియదు. చేసినా చేయలేదు, ఎవరు చేసినా ఎవరు ధర్మం చేయలేదు. కానీ న్యాయప్రదంగా పోయినా న్యాయం జయింపజేసినా కానీ ఇప్పుడు నీకు మా పరిస్థితి మేము చెప్పుకునే పరిస్థితిలో మేము లేము. అన్నదమ్ములు ప్రతి ఒక్కడు బాధపడవలసిన సమయం ఇది. ఎందుకు నీ పరిస్థితి మంచిగా ఏదో చెప్పుకుంటూ చేసుకుంటే ప్రతి ఒక్కరు బాగుపడ్డాడు. కానీ నీ ధర్మాన్ని నీకు నువ్వు నచ్చిన రూట్లో పోయినావు, దాన్ని బతికించినావు. అదే మాకు పది ఆనందం. నేను ఇంతకన్నా నేను ఎక్కడ చెప్పలేదు.
ఓ శంకర, నీ ఆశయాలే మాయరా. ఓ శంకర తమ్ముడా, ఓ శంకర, శంకరా, ఓ శంకర, నీ ఆశయాలే మాయరా. నీ కుటుంబాన్ని ఆదుకున్నయా నా తమ్ముడా, నువ్వు నమ్మిన మార్గమున పోతివి రా తమ్ముడా. నీకు నచ్చిన రూటులోనే నువ్వు పోయినవు తమ్ముడా, నీ ఆశయాలే మయ్యరా ఓ తమ్ముడా.
తిండికి లేని పరిస్థితి తెచ్చారా ఓ తమ్ముడా. ఏంటని నాకు మాటలు తేడం లేదు నా తమ్ముడు. సృష్టిలో నా సుడు ఉంటే జన్మ నిజంలో నువ్వెరా తమ్ముడు, నీ ఆశయాలేమయ్యరా తమ్ముడు. తమ్ముడు ఓ తమ్ముడు, పొద్దు పొడుపునే సూర్యుడ నీవేరా ఓ తమ్ముడు. ఏమని నిన్ను వర్ణింతురా నా తమ్ముడు. అరే తమ్ముడు, ఓ తమ్ముడు.
ధన్యవాదాలన్న. ఇప్పుడు మల్లేష్ మీకు పరిచయం మీ అన్న.
తమ్ముడు శంకరు పైగా ధర్మాత్ముడు. ఏదైనా ధర్మంగా పోవాలి, నిజాయితీ ఉండాలి అనే సద్భావనతో పోయాడు. అదే సద్భావనతో చనిపోయేంత వరకు కూడా అదే దృక్పథంతో ఉండి అది పోయాడు. వాడు పోయే వరకు వాని వాని కుటుంబ పరిస్థితి కూడా మొత్తం జీరో అయిపోయింది. మెడికల్కి బాగా ఖర్చు అయిపోయింది. అంత ఆర్థికంగా దివాళా తీసిండు. వాడు నమ్ముకున్న ధర్మం వాడు అదే ధర్మంగా పోయాడు తప్ప కానీ ఏనాడు ఎక్కడ ఏమి ఎవరికి నష్టం చేయలేదు. చివరికి చనిపోయిన.
చాలా బాధగా ఉంది. బట్ నువ్వే మార్గాన్ని ఎంచుకున్నావు, ఆ మార్గం కోసమే పనిచేసావు, ధర్మం కోసమే పనిచేసావు. కానీ నువ్వు ఓడిపోయావు. నీ కుటుంబాన్ని నువ్వు సేవ్ చేయలేకపోయావు. ఈరోజు నీ కుటుంబం తీరుస్తూనే ఉంది. దీన్ని కాపాడడానికి మేము బాగుంది చేస్తున్నావు, కానీ ఫుల్ఫిల్ చేయలేకపోతున్నావు. నువ్వు ఇంత బాధలో కూడా నువ్వు ఒక ఇద్దరికి చూపునిచ్చావంటే నీ ఆదర్శం అసలు ఎంతమందికి ఇది వెళ్తుందో తెలియదు. కానీ నేను అనుకుంటున్నా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఇలా ఆలోచిస్తే అసలు భారతదేశంలో అందు అంధుడు అనేవాడు ఉండడు. ఈ సదాశివ ఫౌండేషన్ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా గొప్పది. నువ్వు నిజంగా ఈ కార్యక్రమానికి నువ్వు ముందు వాళ్ళకి చాలా ఆదర్శంగా నిలిచావని వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం, పని చేస్తా చేయని మేము సందిగ్ధలో ఉండడం, చెప్పిన తర్వాత వాళ్ళు ఓకే అనడం, ఇదంతా కూడా మాకు అనిపించింది. నువ్వు చేసిన సేవ చాలా గొప్పది. నిన్ను ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నువ్వు లేని నోటు మాత్రమే భగవంతుడు మమ్మల్ని తీర్చలేడు.
ఇంతకన్నా నేనేం చెప్పలేకపోతున్నాను.
వాళ్ళ చిన్నాన్న శ్రీనివాస్.
మళ్ళీ ఓవర్ హీట్ అయింది నాది, స్విచ్ ఆఫ్ అయింది.
అన్నగారు శంకర్ గారు ఆయన జీవితంలో మొదటి నుండి నిజాయితీగా నిస్వార్థంగా సేవ చేసి అందరికీ ఎవరికి కూడా కీడు చేయకుండా ప్రతి ఒక్కరిని ఎంతో ఆప్యాయంగా చూసుకుంటూ అందరినీ ఆదరించేవాడు.
ఓ తీ తీయ వీడియో తీ, వీడియో తీ.
మరి ఆర్థికంగా ఎక్కువ లాభాలు లేకపోయినప్పటికీ జర్నలిజంలో కొనసాగుతున్నప్పుడు మా అన్నలు అన్నారు, నీకు ఆర్థికంగా ఇది ఎక్కువ కలిసి రాదురా, నువ్వు వేరే ఫీల్డ్కి రమ్మంటే, లేదన్న నేను జర్నలిజంలో సేవ చేస్తా, సమాజ సమాజానికి నేను ఏదో ఒకటి మెసేజ్ ఇవ్వాలి ప్రతి ఒక్క దానిలో అని పట్టుబట్టి మరి అదే చనిపోయేంత వరకు అదే ఫీల్డ్లో ఉన్నారు. ఈరోజు అదే దృక్పథంతోనే ఆయన పనిచేసి మరి పరమపదించారు. ఏ ఏ సేవ చేసినా ఏది చేసినా కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా చేసిన అన్నకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకు తెలుపుకుంటూ.
కూడా మాతో అలాగే రిలేషన్ మెయింటైన్ చేస్తూ, మేడం మనం ఫ్యామిలీ మెంబర్స్ అని ప్రతి విషయం కూడా షేర్ చేసుకుంటూ, తను ఎన్ని సంవత్సరాలైనా కానీ మమ్మల్ని మర్చిపోకుండా ఇదిగా ఉండడం అనేది ఈరోజు వారు లేకపోవడం జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి.
దానికి ఏంటంటే అంధత్వ నిర్మూలనలో భాగంగా ఉంటుంది. అందుకు భాగంగా ఇప్పుడు సదాశివ ఫౌండేషన్ వారు సేమ్ ప్రోగ్రెస్ ఏంటంటే అంధత్వం అనేది ఉండకూడదు అనేటువంటి సదా.
ప్రసాదించాలని వేడుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి సదాశయ ఫౌండేషన్ వారికి మరి ఇట్లాంటి చక్కని కార్యక్రమాలు, అతి ఉత్తమమైన కార్యక్రమాలు ఎలాంటి లాభాపేక్ష లేకుండా మరి నేత్రదానం నేత్రదానం కానివ్వండి, అవయవదానం కానివ్వండి, ప్రజల్లో ఒక రకమైనటువంటి స్పృహను కల్పించుకుంటూ అవేర్నెస్ తెస్తూ మరి భూమి మీద ఉన్నటువంటి ఇతర మానవాళికి ఉపయోగకరంగా ఉండేటువంటి మరి.
డాడీ ఎప్పుడు కూడా అందరికీ న్యాయం చేయాలి అంటే మాకు కూడా చెప్పేవాడు, మీరు ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయొద్దు, అన్యాయంగా బ్రతకద్దు, మీకున్న దాంట్లో మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పి మమ్మల్ని బాగా మోటివేట్ చేసేవారు. అండ్ ఎక్కడ అంటే ఎవరైనా ప్రాబ్లంలో ఉంటే నీకు చేతనైన సాయం చేయండి అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మనం మనం చూసుకోవాలి అన్నట్టు ఎప్పుడూ చెప్పలేదు. అతను కూడా ఎప్పుడు అలా లేడు. అతని ఇప్పుడు ఈ డొనేషన్ కూడా మేము మా డాడీకి సేవా కార్యక్రమాలు చేయడం అంటే ఇష్టం కాబట్టి మేమేం ఆలోచించకుండా అతనికి నచ్చిన పని చేయాలనే ఒక ఉద్దేశంతోనే మేము ఐస్ కూడా చెప్పగానే నేను ప్రాబ్లం చెప్పాను, డాక్టర్స్ ఓకే అంటే ఇమీడియట్గా మీరు తీసుకోండి అనే చెప్పిన.
ఇట్లానే అందరూ కూడా న్యాయంగా ఉండి ఉంటే బాగుంటుంది. కానీ ఈ ఇప్పుడున్న డేస్లో న్యాయంగా ఉంటే ఏది కూడా మనం గెటాన్ అవ్వలేమనే సిచ్యువేషన్ మా డాడీని చూస్తేనే మాకు అర్థమవుతుంది. బట్ అందరూ కూడా మంచిగా ఆలోచించి మంచి పద్ధతిలో ఉంటే అందరూ బాగుంటారని, అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నా. మా డాడీకి వచ్చిన సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much.
Thank you తల్లి.
సమాజంలో ఒక చైతన్యం తీసుకొచ్చాడు. శంకరన్న అంటే తెలియని వ్యక్తి అంటే దాదాపుగా గోదావరిఖనిలో ఎవరు లేరు. ఒక జర్నలిస్ట్ గా ఆయనకు ఇది అందరి చాలా ఒక పేరుంది. ఆ, వీళ్ళందరి ఆ, ఒకటేంటంటే శంకరన్న ఆశయాలకు అనుగుణంగా అందరూ ఆ, వాళ్ళ వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ.
సదా సదాశయ ఫౌండేషన్ తరఫున శంకరన్న నేత్రాలను దానం చేయడానికి ప్రధాన భూమిక పాత్ర పోషించిన బీఆర్ఎస్ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చిన రవీంద్రన్నను మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
అందరికీ నమస్కారం. నిజంగా ఇలాంటి రోజు వచ్చి ఈ సందర్భంగా మేము మాట్లాడాల్సి వస్తుందని మాత్రం మేము కలలో కూడా అనుకోలేదు. ఇటువంటి పరిస్థితి ఎవరికి కూడా రావద్దు. ఎందుకంటే ఈరోజు తను పద్మశాలి కుటుంబంలో పుట్టినప్పటికీ చనిపోయిన తర్వాత కూడా మన అవయవాలు కావచ్చు, లేకపోతే మన రక్తము కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఏది పనిచేసినా సమాజ హితం కోసం పనిచేస్తుంది, ఒక కులానికో ఒక మతానికో కాదు అని అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి ఎలిగేటి శంకరన్న.
మహాశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కథ, ఆదమరిచేనా దైవం వృధా. సూర్యుడి సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా.